తెలంగాణ ఈ తెలంగాణ రాష్ట్రం రైతులకు రుణమాఫీ చేసిందంటే సోనియం ఆశీర్వాదంతో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన గ్యారంటీతో చేసినామని నేను చెప్తున్నా అందుకే ఇవాళ బీజేపీ నాయకులను బీఆర్ఎస్ నాయకులను ఒకరి వస్తారో అందరు కలిసి వస్తారు ఎట్లొస్తారో అట్లా రాండి అసెంబ్లీలో తేలిద్దామా పాలమూరు గడ్డ మీద తేలుద్దామా మొదటి సంవత్సరంలో ఇరవై ఐదు లక్షల రైతు కుటుంబాలకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసిన పేటెంట్ కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ అని నేను చెప్పదలుచుకున్నా గ్యారెంటీల గురించి మాట్లాడాల్సి వస్తే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి దళితులకు గిరిజనులకు ఆదివాసీలకు బలహీన వర్గాలకు భూ పంపకాలు చేసి అసైన్మెంట్ పట్టాలు ఇవ్వడం ద్వారా ఆ గ్యారెంటీ మాది రైతులను ఆదుకున్న చరిత్ర మాది రైతు రుణమాఫీ చేసిన చరిత్ర మాది కనీసం మద్దతు తీసుకొచ్చిన చరిత్ర మాది రైతులకు రుణమాఫీ చేసిన చరిత్ర మాది రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ వస్తుందంటే ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తొమ్మిది గంటలు రైతాంగానికి నాణ్యమైన ఉచిత విద్యుత్ ఇచ్చి ఈ దేశంలోనే ఈ దేశంలోనే రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ పేటెంట్ అని నిరూపించుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీది రైతు బీమా కనిపెట్టింది కాంగ్రెస్ పార్టీ రైతులను ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ ఇవాళ రైతుల గురించి ఏదైనా పేటెంట్ ఉంది ఏదైనా గ్యారంటీ ఉందంటే రైతు రుణమాఫీ కావచ్చు రైతులకు ఉచిత కరెంటు కావచ్చు రైతు బీమా కావచ్చు ఇవాళ రైతులను అన్ని రకాలుగా ఆదుకున్న కనీస మద్దతు ధర కావచ్చు ఇవాళ రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి వరి పంటను పండించిన చరిత్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీది ఈ పేటెంట్ మాది కాదా అని నేను అడుగుతున్నా దీని మీద చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎవరెవరు వస్తారో రాండి అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను సవాలు విసిరదర్చుకున్నా అందుకే మిత్రులారా ఇవాళ డెబ్బై సంవత్సరాల తర్వాత ఈ జిల్లాకు మనకు అవకాశం వచ్చింది మన ప్రాజెక్టులు ఇంకా పడా ఉన్నాయి నేను అడుగుతున్న చంద్రశేఖరరావు గారిని ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో సీమాంధ్ర ముఖ్యమంత్రులు తెలంగాణకు అన్యాయం చేసిండ్రన్న మరి తెలంగాణ వచ్చిన తర్వాత మీరెట్లా అన్యాయం అని నేను అడుగుతున్నా నువ్వు కరీంనగర్లో ఓడిపోతా అని వలస వచ్చి పాలమూరు జిల్లాకు వస్తే పాలమూరులో మీకు ఊరు లేకపోయినా పార్లమెంటులో మీ నోరు లేకపోయినా రెండు వేల తొమ్మిదిలో పార్లమెంటుకు గెలిచిపించి పంపించింది పల్లకిలో మోసింది మేము కాదా రెండు వేల తొమ్మిదిలో నిన్ను ఎంపీ చేస్తే తెలంగాణ సాధించిన గొప్ప చెప్పుకున్నావు కదా వచ్చిన తెలంగాణలో మమ్మల్ని ఆదుకొని మా ప్రాజెక్టులను పూర్తి చేయాల్సిన బాధ్యత చంద్రశేఖరరావు గారు మీకు మీ ప్రభుత్వానికి లేకపోయినా ఆనాడు జిల్లా మొత్తం నీకు అండగా నిలబడి ఎమ్మెల్యేలు ఎంపీలను గెలిపించి ఈ జిల్లా మొత్తం నీ పార్టీకి అండగా నిలబడితే మా గుండెల మీద తన్ని మమ్మల్ని మోసం చేసి మా పసిడి పంటలు పండాల్సిన పాలమూరు జిల్లాను ఎడారిగా మార్చి వలసలు శాశ్వతంగా ఉండేటట్టుగా మా కుటుంబాలు మా సోదరులు కన్న పిల్లలను వదులుకొని బొంబాయో దుబాయో బొగ్గుబాయిల చుట్టూతా తట్ట పని పార పనికి మట్టి పనికి వలసలు పంపించింది నువ్వు కాదా చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా ఎన్ని పాపాలు చేసిన నువ్వు నువ్వు పూర్తి చేయని పాలమూరు కల్వకుర్చో నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టులు మేము చేయాలనుకుంటే ఇవాళ నారాయణపేట కొడంగా ఎత్తిపోతల వద్దే వద్దు మక్తలకు నీళ్ళు ఇయనే వద్దు అడుగుడు నేను అడుగుతున్నా ఇవాళ మా జిల్లాకు ఒక అవకాశం వస్తే డెబ్బై సంవత్సరాల తర్వాత కనీసం మమ్మల్ని వాడొచ్చి వీడొచ్చి పాలమూరుని దత్తత తీసుకుంటున్నా అనేవాడు ఆనాడు చంద్రబాబు నాయుడు కావచ్చు రోజే కావచ్చు కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు తెలంగాణలో చంద్రశేఖరరావు పాలమూరుకి వచ్చి పాలమూరుని దత్తత తీసుకుంటున్నా అనేవాడు కానీ ఇవాళ మీ ఆశీర్వాదంతో మీ పాలమూరు బిడ్డ సొంత బిడ్డ ఎవడి దయ దాక్షిణాలు అక్కర్లేదు మమ్మల్ని ఎవరి దత్తత తీసుకోవాల్సిన పని లేదు మా వాడే మా బిడ్డనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యడు సంతకాలు పెడతాడన్నప్పుడు కాళ్ళలో కట్టెబెట్టడం న్యాయమా మిత్రులారని మీరు ఆలోచన చేయండి నేను అడుగుతున్న ఈ జిల్లాని పాలమూరు బిడ్డల్ని ఎంతకాలం ఎవడో వచ్చి మనల్ని తిసుకునేది అండి మనం గతి లేనోళ్ళమా చేతగా చేవలేనోలా చీము నెత్తురు చచ్చిందా మనకు మనం పరిపాలన చెయ్యలేమా మనం నిధులు తెచ్చుకోలేమా మన జిల్లాను అభివృద్ధి చేసుకోలేమా అని నేను అడుగుతున్న మిత్రులారా ఎందుకు ఇలా ఈ కోప విద్వేషం బీఆర్ఎస్ అడుగుతున్నా ఏం వచ్చింది పదేళ్ళు మీరు ఉన్నారు కదా ఇరవై లక్షల కోట్లు మీ చేతులు ఉన్నాయి కదా ఇరవై వేల కోట్లు మా ప్రాజెక్టు పూర్తి చేయడానికి మీకు మనసు రాలేదు మీరు మనుషులని నేను అడుగుతున్నా ఇవాళ నేను కల్వకుర్తి పూర్తి చేయాలనో